ఈ వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 3వ వచనము 4వ వచనము రెండు చదువుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని. నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని. దేవునికి స్తోత్రం, దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు తరతరములు కలుగును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు కోరెషుతో వాగ్దానం చేస్తున్నాడు. అన్యదేశపు రాజైన కోరెషుకు తన యొక్క శక్తి, తను నిజమైన దేవుడని మరి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు. మన దేవుడు పేరు పెట్టి పిలుస్తాడు, గుర్తుంచుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో ప్రాంతానికి వస్తున్నప్పుడు జక్కయ్య చెట్టు ఎక్కి అటు ఇటు చూస్తున్నాడు. వేల మంది, లక్షల మంది ఉన్నారు. వారందరినీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్య దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగుము, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని యేసు ప్రభువారు జక్కయ్యతో మాట్లాడుతున్నాడు. వెంటనే జక్కయ్య సంతోషముతో యేసుక్రీస్తు ప్రభువారిని చేర్చుకున్నాడు. తన పాపమును విడిచిపెట్టి సంతోషాన్ని పొందుకున్నాడు. మరి ఏ దేవుడు కూడా పేరు పెట్టి పిలవలేడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే పిలుస్తాడని నీవు గుర్తెరగాలి. అందుకే ఇక్కడ కోరేషుతో మాట్లాడుతున్నాడు. పేరు పెట్టి నిన్ను పిలిచిన, పేరు పెట్టి నిన్ను పిలుస్తున్నాను అంటే నీవు తెలుసుకొనున్నట్లు అంటున్నాడు. నీవు తెలుసుకో, నేను ఎంత గొప్ప దేవుడను, సర్వశక్తి గల దేవుడను, సర్వాధికారము కలిగిన దేవుడను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని ప్రజలారా, దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు మరి అనేకులను పేరు పెట్టి పిలిచాడు. మరి పిలిచి ఏమంటున్నాడు? నీవు తెలుసుకున్నట్లు అంటున్నాడు. నీవు తెలుసుకున్నట్లు అని చెప్పి అంధకార స్థలములలో ఉంచబడిన నిధులు ఏమంటున్నాడు? అంధకార స్థలములలో ఉంచబడిన నిధులు అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు కోరెషుతో, అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను అని మాట్లాడుతున్నాడు. నిధులు ఎక్కడున్నాయి? అంధకార స్థలములో ఉన్నాయి మొదటిది. రెండవది, రహస్య స్థలములోని మరుగైన ధనము నీకిచ్చేదను అంటున్నాడు. అంటే ఉంచబడిన నిధులను, మరుగైన ధనమును నీకిచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు. కోరెషును అభిషేకించాడు. కోరెషుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుని యొక్క స్వరాన్ని వినిపించాడు. వినిపించి ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను నీకు మరుగైన నిధులను, మరుగైన ధనమును, రహస్య స్థలములో ఉంచబడిన నిధులను నీకు ఇస్తానయ్యా అని వాగ్దానం చేస్తున్నాడు. మరి దేవుడు నీతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. నీవు కృంగిపోతున్నావా? భయపడుతున్నావా? ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నావా? అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలతో సతమతమవుతున్నావా? ఏంటి బాధలు, ఏంటి కష్టాలు, ఏంటి శ్రమలని కృంగిపోతున్నావా? దేవుని బిడలారా, క్రైస్తవ జనాంగమా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఉంచబడిన నిధులను దేవుడు ఒకచోట నిధులు ఉంచాడు. మరి చూడండి, కొన్ని చోట్ల వజ్రాలు పెట్టాడు, కొన్ని చోట్ల బంగారం పెట్టాడు. మరి ఇప్పుడు కొన్ని ప్రాంతాలు చూడు, పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఆయిల్ పెట్టాడు. అంటే దేవుడు ఉంచబడిన నిధులు అంటున్నాడు. అంటే నీ ఒక్క నిధి అని తెలుసుకోవాలి.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని దేవుడు చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు నీతి కలిగి ఉంటే, యథార్థత కలిగి ఉంటే నీ ఇల్లే ఒక ధననిధి అని తెలుసుకో. రెండో వాగ్దానం చేస్తున్నాడు, ఉంచబడిన నిధులను మరుగైన ధనమును నీకు ఇచ్చేదనయ్యా అని మాట్లాడుతున్నాడు. దేవుడు కూడా నీ ఇల్లే ఒక నిధిగా పెట్టాడు. గుర్తుంచుకోండి, నీ ఇల్లు ఒక నిధిగా ఉంచాడు. మరి నీకెందుకు సమస్యలు, బాధలు, కష్టాలు అంటే నువ్వు ఎక్కడో తప్పిపోతున్నావు, పాపానికి చోటిస్తున్నావు, లోక ఆశల్లో కలిసిపోతున్నావు, లోకంతో కలిసిపోతున్నావు. దేవుడు నిన్ను వేరుపరిచాడు. కాబట్టి నీవు పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తం ద్వారా కడగబడినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఉంచబడిన నిధులను మరుగైన ధనము నీకిచ్చేదనని వాగ్దానం చేస్తున్నాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ. కోరేషును మీరు పిలిచి పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు ఉంచబడిన నిధులను మరుగైన ధనమును నీకిచ్చేదనని వాగ్దానం చేసిన కన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానము మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకోమని, మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.